హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో ఖచ్చితంగా నా వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుంది. సో ఆ వీడియో ఏంటో చూసేద్దాము. సో అంతకన్నా ముందు నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో నేనైతే మా పిన్ని వాళ్ళ కూతురికి మ్యారేజ్ అండి, మెహందీ పెట్టడానికి వెళ్తున్నాను. ఇది మా పోలేరమ్మ గుడి. సో దారిలో వెళ్తున్నాను కాబట్టి గుడిని షూట్ చేశాను ఫస్ట్ టైము. సో ఎలా ఉంది? సో నేనైతే పిన్ని వాళ్ళ ఇంటికైతే వచ్చేసానండి. సో మ్యారేజ్ కాబట్టి డెకరేషన్ ఎలా అనిపించింది? నాకైతే చాలా చాలా బాగా అనిపించిందండి, చాలా కొత్తగా ఉంది. ఇంకా బంధువులు అయితే రాలేదు. సో బంధువులందరూ వచ్చారంటే సో ఇల్లు మొత్తం కలకలలాడిపోతుంది, ఇల్లు మొత్తం నిండిపోతుంది. సో డెకరేషన్ అయితే లైట్గా చేశారు. ఇంకా చాలా చాలా ఉంది డెకరేషన్ చేయాల్సింది. సో ఫుల్గా డెకరేషన్ చేస్తే అయితే చాలా చాలా బాగుంటుంది. సో మా పిన్ని వాళ్ళ ఇల్లుని కూడా మీ అందరికీ చూపిస్తాను, చాలా బాగుంటుంది. మీ అందరికీ చూపిస్తాను, మీ అందరితో షేర్ చేసుకుంటాను. ప్లీజ్ నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పల్లెటూరులో ఇంతేనండి, మాకు ఇలాగా టెంకాయ మట్టలు అయితే బాగా దొరుకుతాయి. టెంకాయ ఆకుల్ని మేము టెంకాయ మట్టలు అని పిలుస్తాము. సో ఇవైతే తాటాకుతో చేసినవి, చూసారు కదా, చాలా ఇవన్నీ కొత్తగా ఉండుంటాయి. సో పల్లెటూరులో అయితే బాగా దొరుకుతాయి కాబట్టి వాటితో మేము డెకరేషన్ అయితే చేసుకున్నాము. సో టెంకాయ ఆకులు అండ్ తాటాకులు వీటన్నిటితో డెకరేషన్ అయితే చేసాము. చూసారు కదా ఎంత కొత్తగా ఉందో. పల్లెటూరులో ఇలాగే ఉంటుందండి డెకరేషను. అండ్ కంపల్సరీ ఆకులతో మండపం అయితే ఖచ్చితంగా కడతారండి. చూసారు కదా, ఇవైతే లైటింగ్స్ కూడా పెట్టేశారు అప్పుడే. నైట్కి అయితే చిన్న ఫంక్షన్ అయితే ఉంది, అందుకోసం అనుకుంటా. సో చూసారు కదా, సో మా పిన్ని వాళ్ళ ఇల్లు అయితే ఇలా ఉంటుంది ఎంట్రన్స్. సో కలకలలాడిపోతుంది, పెళ్ళికనంతా ఇక్కడే ఉన్నట్టు. ఇంకా డెకరేషన్ అయితే ఫుల్గా అయితే కాలేదు, సగమే డెకరేషన్ అయింది. సో ఇవైతే స్టెప్స్ అండి పైకి వెళ్ళడానికి. సో ఇదైతే కొత్తగా కట్టిన ఇల్లు, చెప్పడం మర్చిపోయేసాను. సో కట్టి కూడా ఒక 2 months అయింది అంతే, అంతకుమించి ఎక్కువ కాలేదు. సో పిన్ని వాళ్ళ ఇల్లు అండి, చాలా సింపుల్గా ఉంటుంది. హాలు అండ్ దేవుడి ఇల్లు అండ్ బెడ్రూము, కిచెను, ఇంతే. చాలా చిన్నగా సింపుల్గా చాలా క్యూట్గా ఉంటుంది. సో చూసారు కదా, ఎలా అనిపించింది మీకు? ఇదైతే దేవుడి ఇల్లు అండి. దేవుడి ఇల్లు నీట్గా అయితే ఇలా అయితే అలంకరించుకున్నారు. పూజ గది. సో పూజ గదినే మేము దేవుడి ఇల్లు అని కూడా అంటాము. సో చూసారు కదా, సో ఇవైతే నాకు భలే నచ్చేసాయండి. సో మట్టితో చేసిన బొమ్మలు, వీటిని ఏమంటారో మీరు కామెంట్ చేసేయండి. సో డెకరేషన్ అయితే చాలా చాలా బాగుంది. సో ఇల్లు కట్టిన కొత్తల్లో అయితే తీసుకొచ్చారనమాట ఇవన్నీ. చూడండి ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయో. నాకైతే ఈ బొమ్మలు అయితే భలే నచ్చేసాయి. సో అందుకని వెంటనే ఫోన్ తీసి అయితే షూట్ చేసేసాను. సో అది కాకుండా మీకు మా పిన్ని వాళ్ళ ఇల్లుని చూపిద్దామని ఈ వీడియో అయితే షేర్ చేశాను. సో చూసారు కదా ఎంత బాగుందో, భలే నచ్చేసాయి ఆ పిచ్చుకలు గూళ్ళు కానీ ఇవన్నీ మట్టితో చేసినవేనండి. సో ఇలాంటివి అయితే చాలా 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 బాగుంటాయి. మాకైతే అండ్ చీప్ అండ్ బెస్ట్లోనే దొరుకుతాయి, మాకు అంత కాస్ట్ కూడా ఎక్కువ పడవు. సో ఇదైతే కిచెన్ చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, హడావిడి హిడావిడి ఏం లేకుండా నీట్గా సింపుల్గా ఉంది. ఇదైతే బయట అండి.
సో బయటకు అయితే వచ్చేసాను. సో బయట అయితే షూట్ చేశాను. ఇవైతే గేట్లు ముందు ఎంట్రన్స్ అనమాట. సో అక్కడైతే పూల మొక్కలు అయితే ఉన్నాయి. మాకైతే అరటి తోరణాలు అయితే కంపల్సరీ. సో అక్కడి నుంచి వచ్చేసాను. ఇది రాముల వారి గుడి, వెళ్ళే దారిలోనే కాబట్టి అయితే షూట్ చేశాను. ఇది రాముల వారి గుడి అండి. లోపలికి అయితే వెళ్ళడానికి అయితే లేదు, గేట్లు అయితే క్లోజ్ చేసేసారు. సో నేను వెళ్ళాను కానీ మెహందీ పెట్టడానికి వెళ్ళాను అని చెప్పాను.
నేనైతే పెళ్లి కూతురికి మెహందీ పెట్టడానికి అయితే వచ్చేసాను. మా పిన్నికి చెప్పాను, సో నాకు అంతగా మెహందీ పెట్టడం రాదని. సో పిన్ని వాళ్ళు అయితే ఒప్పుకోలేదు, నువ్వు బాగా పెడతావు రా పెడదువు అని చెప్పారు. నేను ముందే చెప్పాను, నెల్లూరులో అయితే మనీ తీసుకొని భలే పెడతారండి మెహందీ, అక్కడ పెట్టించుకుందాము అని. సో అంత టైం లేదు పెడదురా అని చెప్పి బాగా రిక్వెస్ట్ చేశారు. సో అంత రిక్వెస్ట్ చేసేసరికి అయితే వెళ్ళాను. సో పెళ్లి కూతురికి అయితే మెహందీ పెడుతున్నాను. బాగా జోక్ చేసుకొని బాగా నవ్వుకున్నాము.
నాకు వచ్చిన డిజైన్ అయితే పెట్టేశాను. సో మామూలుగా ఫంక్షన్స్ అండ్ పండగలు వచ్చినప్పుడు అయితే మా చెల్లెళ్ళు పిన్నమ్మలు అందరూ వచ్చి మెహందీ పెట్టమని అయితే అడుగుతారు. సో నేను వాళ్ళ కోసం అయితే పెడతాను. ప్లీజ్ నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అండ్ లైక్ కూడా చేయండి. Thank you.